చాలా అంటే చాలా రుచిగా ఈ చక్కటి చిట్కాతో మినప్పప్పు నానబెట్టకుండా బియ్య పిండితో చాలా రుచికరమైన వడలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మినపప్పు లేకుండా తయారు చేసుకునే వడల కోసం ఇక్కడ నేను ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు బియ్య పిండి తీసుకున్నాను. అలాగే నేను తీసుకున్న బియ్య పిండి కూడా వచ్చేసి పొడి బియ్య పిండి అండి. ఒకటిన్నర కప్పు బియ్యపు పిండికి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నానండి. గట్టిగా ఉన్న పెరుగు మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు పెరుగుని గిన్నెలోకి తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి, నీళ్లు వేసుకోవాలండి. ఒకటిన్నర కప్పు బియ్య పిండికి ముందుగా మనం ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చిలకాలండి. పెరుగులో ఎటువంటి తొనకలు లేకుండా చక్కగా మజ్జిగ అనేది తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మజ్జిగను ఇప్పుడు మనం ఆల్రెడీ ప్యాన్లోకి బియ్య పిండి తీసుకున్నాం కదా, ఈ బియ్య పిండిలోకి మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. అయితే ఇక్కడ మనం గరిటెతో కాకుండా చేత్తో కలుపుకున్నట్లయితే పిండి అనేది ఉండలు లేకుండా చక్కగా వస్తుంది. కాబట్టి గరిటెతో కాకుండా చేత్తోనే కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఇంకొంచెం అంటే ఒక అరకప్పు వరకు నీళ్లు పడతాయి. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే ఒకేసారి మాడిపోతుంది, అడుగంటుతుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడే వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ప్యాన్ నుంచి పిండి అనేది సపరేట్ అయిపోవాలి. అప్పుడు మనకి పిండి అనేది కొంచెం థిక్గా అవుతుంది, అలాగే స్మూత్గా కూడా ఉంటుందండి. ఇంకొంచెం టైం పడుతుంది. ఇలా ఉడికించుకునేటప్పుడు అడుగు అంటకుండా ఉండటానికి ఒక స్పూన్ వరకు నూనె కూడా వేసుకొని ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అనేది స్మూత్గా రావాలి, ఉండలు లేకుండా చక్కగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయిన తర్వాత పిండిని గిన్నెలో వేసుకొని బాగా పిండిని చల్లారనిచ్చుకోవాలండి. ఇప్పుడు మనం చల్లారిన పిండిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతేకాకుండా అల్లం కూడా వేసుకోండి. అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
పిండి అనేది వీడియోలో చూపించినట్లుగా రావాలండి. అప్పుడే మనకి వడలు అనేవి చాలా రుచిగా వస్తాయి. మినప్పప్పు వడలు ఎంత రుచిగా అయితే ఉంటాయో అంతే రుచిగా ఉంటాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా వడలాగా తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒకేసారి తడి క్లాత్ పైన వడలు అనేవి తయారు చేసుకుంటున్నాను. తడి క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. అప్పుడు మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి నూనెలో వేయటానికి, క్లాత్ నుంచి సపరేట్ అయిపోయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బియ్యం పిండి వడల్ని ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కూడా ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేసుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే మనకి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. చాలా మంచి కలర్ వస్తాయండి వేగినట్లయితే. కాకపోతే వేగటానికి కొంచెం టైం పడుతుంది. మరి మీ అందరికీ బియ్యం పిండి పెరుగు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.